Nizamabad జిల్లాలో నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బీజేపీ జిల్లా కార్యాలయం వద్ద ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఆర్ఓబీ పనులను వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ సీఎం పర్యటనకు అడ్డు తగలాలని ప్రయత్నించినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ఆనంద్ పాల్ ఫోన్ ద్వారా అందిస్తారు. ఆనంద్ పాల్, చెప్పండి, నిజామాబాద్ జిల్లాలో నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా అక్కడ ఉద్రిక్త వాతావరణం జరుగు నెలకొంది. అక్కడ ఏం జరిగింది, అసలు దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
నిజామాబాద్ జిల్లా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి మా భూపతి రెడ్డికి మాతృవియోగం జరిగింది. ఈరోజు పరామర్శకు సీఎం రేవంత్ రెడ్డి వచ్చారు. ఈ నేపథ్యంలో మాధవనగర్ వద్ద ఏర్పాటు చేసిన రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు వెంటనే కేటాయించాలని చెప్పేసి గతంలో బీజేపీ ఆధ్వర్యంలో కూడా ధర్నా రాస్తారోకో నిర్వహించారు. తాజాగా చూసినట్లే ఈ రోజు నిజామాబాద్ జిల్లాకు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి సంబంధించిన కాన్వాయ్ ఎదుర్కొంటామని బీజేపీ నేతలు నల్ల బ్యాడ్జీలు చౌరస్తా వద్దకు చేరుకున్నారు. వెంటనే ఇక్కడ చేరుకున్న పోలీసులు బీజేపీ నేతలందరినీ కూడా అరెస్టు చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు కూడా తరలించారు. కొద్దిసేపు ఆ ప్రాంతంలో ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. అయితే భారీగా మటుకు బీజేపీ కార్యాలయం చుట్టూ ఇతర ప్రాంతాల్లో కూడా భారీగా పెద్ద మొత్తంలో కూడా పోలీసులను మోహరించారు. ఎక్కడికక్కడే బీజేపీ కార్యకర్తలు నేతలను అడ్డుకొని అరెస్ట్ చేస్తా ఉన్న పరిస్థితి ఉంది శశిరేఖ. ప్రస్తుతం అయితే పరిస్థితి అంతా అదుపులోనే ఉంది. అయితే బీజేపీ కార్యకర్తలతో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచార్యతో పాటు ఇతర నేతలందరినీ కూడా అరెస్టు చేశారు. ముందస్తుగా ఎక్కడికక్కడే సీఎం పర్యటనకు శాంతి శాంతియుతంగా జరిగేందుకు కూడా పోలీసులు అన్ని చర్యలు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు Sasirekha.
Okay right, thank you Anand Paul.